ఈరోజు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక శాఖ మంత్రి nirmalasitharaman గారు పేద కాసింత మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం అనే పై పై పూత పూసే ప్రయత్నం అయితే చేశారు. ఉపశమనం అనే పై పై పూత అయితే అండ్ వేతన జీవులకైతే పన్నెండు లక్షల రూపాయల వరకు నో ట్యాక్స్ అన్నది డెఫినెట్లీ ఊరటనిచ్చే అంశమే. అండ్ అదే సమయంలో ఈ బడ్జెట్ తర్వాత నెక్స్ట్ ఫినాన్షియల్ ఇయర్ నుంచి కొన్ని వస్తువుల ధరలు అయితే భారీగా తగ్గొచ్చు. ఆ భారీగా తగ్గే వాటిలో ప్రధానంగా తోలు రిలేటెడ్ తోలు రిలేటెడ్ ఇప్పుడు చెప్పులు, షూ, బెల్ట్ ఇటువంటి ధరలు భారీగానే తగ్గచ్చు. కారణం ఏంటి అంటే ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు కొన్నింటి మీద పూర్తిగా సుంకాన్ని తొలగించారు. అంటే పూర్తిగా బేసిక్ కష్టాన్ని పూర్తిగా తొలగించేశారు సుంకాన్ని. అలా తొలగించిన వాటిలో ముప్పై ఆరు రకాల ప్రాణాలని కాపాడే అంటే రక్షణ ఔషధాలు ఉన్నాయి. తోలు తోలు రిలేటెడ్ ఈ లెదర్ రిలేటెడ్ ఉన్నాయి. కాబట్టి ముప్పై ఆరు రకాల ఔషధాలు అంటే కొన్ని మెడిసిన్స్ తగ్గుతాయి. ఈ షూలు, బెల్టులు, చెప్పులు ఈ ధరలు కూడా భారీగానే తగ్గచ్చు. మళ్ళీ ఏమైనా ట్విస్ట్ ఇచ్చి మరో రూపంలో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఏమైనా పెంచితే మనం ఏం చేయలేం, కానీ ఇప్పటికైతే ఇవి తగ్గచ్చు. అండ్ ఇవి అండ్ ఎలక్ట్రిక్ వెహికల్ రిలేటెడ్ తయారీలో ఉపయోగించే ముడి పదార్థాలు ఏవైతే ఉంటాయో దాని మీద కూడా సుంకాన్ని తీసేశారు. కాబట్టి ఆ వెహికల్ ఆ ధరలు కూడా ధర తగ్గొచ్చు. ఈవీ రిలేటెడ్వి సెల్ ఫోన్ ధరలు తగ్గొచ్చు. సో ఇటువంటి ఈ ప్రధానంగా ఈ ధరలు అయితే ఖచ్చితంగా భారీగానే తగ్గొచ్చు. ఏ స్థాయిలో తగ్గుతాయో చూడాలి. అండ్ సిగరెట్లు, ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లే ఏవైతే ఉంటాయో ఆ రేట్లు అయితే భారీగా పెరగచ్చు. బేసిక్గా ద్ర పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని అదు అదుపు చేయాలి అని చెప్పి దాని మీద అయితే దృష్టి పెడుతూ ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆ పేద మధ్యతరగతి వర్గాలకు పూతపోయడం, వేతన జీవులకు పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అనడం, ఇవన్నీ అందులో భాగంగానే చూడొచ్చు మరి. అండ్ క్లియర్ కట్గా బడ్జెట్ అంతా కనుక బయటకు వచ్చేసిన తర్వాత పేపర్లన్నీ మరికొన్ని మరికొన్ని చూస్తే మరింత క్లారిటీ రావచ్చు.